నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం. విశ్వములోని సమస్త గురు ప్రపంచానికి మనం నమస్కరించుకుంటూ మనం పంచమ వేదమైనటువంటి మనకి వారసత్వంగా వచ్చినటువంటి జ్ఞాన భాండాగారమైనటువంటి mahabharatam గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం ధారావాహికంగా. ఈరోజు మనం అందరినీ నమస్కరిస్తూ మాతృగణాల్ని పితృగణాల్ని నమస్కరించుకుంటూ మనం ప్రారంభించుకుందాం. మృత సంజీవని విద్య, చనిపోయిన వాళ్ళని బ్రతికించే విద్య. శుక్రాచార్యుడి ద్వారా గ్రహించినటువంటి కచుడు దేవలోకానికి వెళ్ళిపోయాడు. ఎలాగూ తనకి దేవయాని శాపం ఉంది, తనకది ఉపయోగపడదు కాబట్టి దేవతలందరికీ కూడా ఆ విద్య నేర్పించటం మొదలుపెట్టాడు. తనకి మాత్రం పనికిరాదు, కానీ మిగతా వాళ్ళందరూ అతని దగ్గర నేర్చుకొని దాన్ని ఉపయోగించుకోవచ్చు. అలాంటి అవకాశం ఉంది. ఇక్కడ దేవయాని బాధ చాలా వేదనాపూర్వకంగా ఉంది. ఆమె మనస్సు అతలాకుతలమైపోతూ ఉంది. చాలా బాధాకరం. తను ఎంతగానో ప్రేమించింది, కానీ కచుడు సోదరభావాన్ని ప్రకటించి వెళ్ళిపోయాడు. నిజానికి ప్రేమ అంటే ఏమిటి? చాలామంది సమాధానం చెప్పలేనటువంటి ప్రశ్న ఇది. ఒక వ్యక్తి అతన్ని తలుచుకుంటున్నప్పుడు శరీరమంతా ఆనందంతో పులకింతలు జరగాలి, అది ప్రేమ. ఒక వ్యక్తి యొక్క సాన్నిధ్యంలో ఎప్పుడూ ఉండాలి అనుకోవాలి. ఆ సాన్నిహిత్యంలో మనస్సు ఆనంద తరంగాల్లో ఉర్రూతలూగుతూ ఉంటుంది, అది ప్రేమ. ఆ స్వరం వింటేనే మనస్సులో 1000 వీణలు మోగుతున్నట్టుగా అనిపిస్తుంది, అది ప్రేమ. అలాంటి ప్రగాఢమైన ప్రేమలో దేవయాని ఉంది. ప్రేమికుల మధ్య ఇక శారీరక సంబంధాలు అనేవి చాలా చిన్నవి, చాలా అంటే చాలా చిన్నవి. అవి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, అది ప్రేమ. అలాంటి ఆ పరిస్థితిలో ఉన్న దేవయాని కచుణ్ణి చూడకుండా ఉండలేని పరిస్థితుల్లో ఎంతగానో విలపిస్తూ ఉంది. శుక్రాచార్యుడు చాలా బాధపడుతున్నాడు. శపిద్దామంటే కచుడు చేసింది అధర్మమేమీ కాదు. కచుడు ఏ లక్ష్యంతో వచ్చాడో ఆ లక్ష్యాన్ని పూర్తి చేసుకున్నాడు. తన పుత్రికను అతను ఏ విధంగానూ ఏ మాట ఇవ్వలేదు, ఏ వాగ్దానము చేయలేదు, అతిగా ఎక్కడా కూడా ప్రవర్తించలేదు. కానీ మనసులో మనసులోనే ప్రేమను నిర్మించుకున్న దేవయాని చాలా బాధపడుతుంది. తలుచుకొని తలుచుకొని బాధపడుతుంది.
కచ, నిన్ను ఎంతగా ప్రేమించాను నేను, పైగా నువ్వు నన్ను శపించిపోతావా? నేను శాపానికి అర్హురాలినా? అసలు నన్ను శపించాలని ఎలా అనిపించింది? నీకు అబ్రాహ్మణుడు పెళ్లి చేసుకుంటాడని ఎంత దారుణంగా శపించావు. నేనెంత నిష్ఠాగరిష్ఠురాలిని, నా వంటి దాన్నా నువ్వు శపించేది అని పరిపరి విధాలా ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంది. ఇది ఇలా ఉండగా వృషపర్వ మహారాజు యొక్క కుమార్తె శర్మిష్ఠను, ఆమె ఈ దేవయాని మంచి స్నేహితురాళ్ళు, ఇంకా కొంతమంది చెలికత్తెల్ని వెంటేడుసుకొని వీళ్ళు వనవిహారానికి వెళ్ళారు. అక్కడ అద్భుతమైనటువంటి సరోవరం ఒకటి ఉంది, జలాశయం. అందులో పద్మాలు చక్కగా వికసించి ఉన్నాయి. ఆ రోజు పౌర్ణమి, అద్భుతంగా ఉంది వాతావరణం. అయితే ఇంకా రాత్రి కాలేదు, సాయం సంధ్య. ఆ సమయంలో ఈ యొక్క యువతులందరూ కూడా శర్మిష్ఠ, ఈ దేవయాని, ఇంకా వీళ్ళ యొక్క స్నేహితులు, దాసులు వీళ్ళందరూ కూడా స్నానం చేద్దామని ఆ సరోవరంలోకి దిగారు. సరోవరంలో వీళ్ళెంతో చక్కగా జలక్రీడలాడుతూ ఉంటే వీళ్ళు ఒడ్డున ఉంచినటువంటి వస్త్రాలు గాలికి ఎగిరి ఎటో పడ్డాయి. ఒక్కొక్క వస్త్రం ఒక్కోవైపు వెళ్ళిపోయింది. చీరలు గాలికి పెనుగాలి వీచింది, అవి ఎక్కడెక్కడో పడ్డాయి. వీళ్ళు కొంత మాత్రమే శరీరాన్ని కప్పి ఉంచే వస్త్రాల్లో ఉన్నారు. అందరూ ఆడపిల్లలే. చాలా ఇబ్బంది పడుతూ బయటికి వచ్చి ఎవరి వస్త్రం కోసం వాళ్ళు వెతుక్కుంటున్నారు. ఆ పరిస్థితుల్లో దేవయాని వస్త్రాన్ని శర్మిష్ఠ తీసుకుంది, వెంటనే చుట్టేసుకుంది. దేవయాని వచ్చింది. తన వస్త్రాన్ని శర్మిష్ఠ చుట్టేసుకుంది అని తెలిసి దేవయాని శర్మిష్ఠ పైన కోప్పడింది. నేను మీ గురువు యొక్క పుత్రికని, నా వస్త్రాన్ని నువ్వెలా తాకావు అని గట్టిగా అడగటం మొదలుపెట్టింది. శర్మిష్ఠ ఇది పొరపాటుగా జరిగింది అని నచ్చ చెబుతూ ఉన్న దేవయాని వినట్లేదు. చాలా చికాగ్గా ఉంది, ఆమె మనసు అల్లకల్లోలంగా ఉంది, భరించలేని బాధలో ఉంది. కాబట్టి శర్మిష్ఠతో ఏదేదో ఏదేదో అనేసింది. దాంతో శర్మిష్ఠ కూడా చాలా కోపంగా, మీ నాన్న ఏమన్నా పెద్ద గొప్పవాడు అనుకుంటున్నావా? భట్రాజులాగా మా నాన్న చుట్టూ తిరుగుతూ ఉంటాడు, పొగుడుతూ ఉంటాడు. మీరు పురోహితులు, మా మీద ఆధారపడి బ్రతుకుతున్నారు, నీకింత అహంకారమా అని చెప్పి ఈ దేవయానిని అక్కడే పాడుపడి ఉన్న ఒక నూతిలోకి అందులో వేసేసి, నూతిలో ఆమెను పడేసి చెలికత్తెల సహాయంతో శర్మిష్ఠ ఇంటికి వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయారు. సాయం సంధ్య సమయము గడిచిపోతూ ఉంది, చీకటి పడుతూ ఉంది.
తూర్పు దిక్కున పున్నమి చంద్రుడు వస్తున్నాడు. ఆ పరిస్థితుల్లో తనకేంటి దిక్కు అని శుక్రాచార్యుడు తన తండ్రిగారు దివ్యదృష్టితో చూసి నా కోసం ఎవరినైనా పంపిస్తే బాగుండు అని విలపిస్తూ దేవయాని ఆ పాడుపడిన నూతిలో ఆ చెట్లని, ఆ నూతిలో ఉన్నటువంటి చెట్లని పట్టుకొని అలా వేలాడుతూ ఉండిపోయింది. చాలాసేపు గడిచింది. ఎక్కడి నుంచి ఏ అలికిడి లేదు. చెట్లు కదులుతున్న చప్పుడు తప్ప, చెట్ల ఆకుల చప్పుడు తప్ప ఏదీ లేదు. పక్షుల కిలకిల రావాలు వినిపిస్తూ ఉన్నాయి. గూటికి చేరుకున్న పక్షులు, వాటి యొక్క శబ్దాలు తప్ప మనుష్యుల జాడ కనిపించటం లేదు. కొద్దిసేపటికి అక్కడికి ఒక గుర్రము వస్తున్న చప్పుడు వినిపించింది ఈమెకి. దగ్గరగా వస్తున్నారు. ఆ బావి దగ్గరికి ఎవరో వస్తున్నట్టు అనిపించింది. దేవయాని గట్టిగా అరిచింది, ఎవరు ఎవరు వస్తున్నారు, నేను నూతిలో పడి ఉన్నాను, నన్ను రక్షించండి అని చెప్పేసి చాలా గట్టిగా అరిచింది. ఆ వచ్చిన వ్యక్తి యయాతి మహారాజు. గుర్రాన్ని నడిపించుకుంటూ వస్తున్నాడు. నీళ్ల కోసం ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయేమో చూద్దామని ఆయన ఆశపడుతున్నాడు. ఈ శబ్దం వినగానే ఏదో శబ్దం నూతిలోంచి వస్తుంది ఏమిటి అని ఆ నూతిలోకి తొంగి చూశాడు. ఆ మసక వెలుగులో స్త్రీ కనిపించింది అతనికి. ఎవరమ్మా నువ్వు, ఏమిటి ఇందులో ఎందుకు పడున్నావని అడిగాడు. నేను శుక్రాచార్యుడి ఏకైక పుత్రికని, దేవయానిని. రాక్షసుల గురువు శుక్రాచార్యుల గురించి మీరు వినే ఉంటారు కదా, నేను వారి పుత్రికని, నన్ను ముందు బయటకు తీయండి. యయాతి తన యొక్క భుజం పైన ఉండే వస్త్రాన్ని లోపలికి వేయటం, ఈ యొక్క దేవయాని అలా పైకి రావటం జరిగింది. ఆమెను చెయ్యి పట్టుకొని పైకి లాగాడు. ఆ విధంగా వాళ్ళు ఒకరినొకరు చూసి కొంత ఆకర్షితులయ్యారు. అయితే ఆమె బ్రాహ్మణ కన్య, ఆమె గురించి తను తప్పుగా ఆలోచించకూడదు అనే ఉద్దేశంతో యయాతి వెళ్ళిపోయాడు. ఇక దేవయాని నగరానికి పొలిమేరల్లోనే నిలబడి తన తండ్రికి కబురు పంపింది. నేనిక్కడ ఉన్నాను, ఫలానా చోట, నువ్వు ఖచ్చితంగా రా అని. తండ్రి హుటాహుటిన వచ్చాడు. ఏమిటి చీకటి వేళ, కూతురు అక్కడెందుకుంది అని. తండ్రి రాగానే అడిగింది, మనం బానిసలమా? మనం రాజు మీద ఆధారపడి బ్రతుకుతున్నామా? నువ్వు భట్రాజులాగా రాజుని పొగుడుతున్నావా? ఇదేనా మన జీవితం అని. ఏం జరిగిందమ్మా, ఏంటి అని అడుగుతుంటే, ఆ పొగరుబోతు శర్మిష్ఠ నన్ను నా వస్త్రాన్ని తీసుకున్నదే కాకుండా నన్ను ఈ గతి పట్టించి నన్ను నూతిలో పడేసింది. ఏం చేద్దాం? ఒకవేళ నిజంగా మనం వాళ్ళకన్నా బలహీనులమైతే మనం ఈ నగరం వదిలేసి వెళ్ళిపోదాం, మనకు అవసరం లేదు ఇలాంటి జీవితం అని తండ్రితో మాట్లాడటం మొదలుపెట్టింది.
శుక్రాచార్యుడు చాలా వివేకవంతుడు. కూతుర్ని ఊరడించటానికి ప్రయత్నించాడు. చూడమ్మా, ద్వేషభావం ఉన్న వాళ్ళ మధ్యలో మౌనంగా ఉండటం అనేది చాలా గొప్ప విషయం. వివేకవంతులు మాత్రమే చేయగలరు. అన్నిటికన్నా గొప్పది క్షమాగుణం. నీకు ఆమె స్నేహితురాలే కదా, నువ్వు చెప్పిన కటువచనాలతోనే ఆమె నిన్ను అలా చేసి ఉంటుంది. శాంతం వహించు అని పరిపరి రకాలుగా శుక్రాచార్యుడు కూతురికి చెప్పటం మొదలు పెడితే ఆమె పట్టు విడవలేదు. లేదు, మనం ఖచ్చితంగా ఈ నగరం వదిలేసి వెళ్ళిపోదాం. ఒకసారి వృషపర్వుడితో మాట్లాడదామనుకొని శుక్రాచార్యుడు వృషపర్వుడి దగ్గరికి వచ్చాడు. వృషపర్వుడితో, మేము ఈ నగరంలో ఉండాలా లేదా, మాకు గౌరవం ఉంటుందా లేదా, మా ఇంటికి వచ్చిన కచుణ్ణి మీ రాక్షసులు రెండుసార్లు హత్య చేశారు. మూడవసారి నా ఉదరంలో ఉన్నాడు. నేను అతనికి మృత సంజీవిని విద్య నేర్పించాల్సి వచ్చింది. మీ రాక్షస గుణం వల్లే కదా దేవతల దాకా ఆ యొక్క మంత్రం వెళ్ళిపోయింది. అదే కాకుండా మీ కూతురు శర్మిష్ఠ మా దేవయానిని అవమానించి దారుణంగా నూతిలో పడేసింది. శరీరం మీద కొంచెం కొంచెం స్వల్పంగా ఉన్నటువంటి వస్త్రాలతో ఆ యువతి ఎలా ఉండగలుగుతుంది నూతిలో? ఎంత దారుణం ఇది. కాబట్టి మాకు సెలవు ఇప్పించండి, మేము వెళ్ళిపోతామని శుక్రాచార్యుడు గట్టిగా చెప్పాడు. వృషపర్వుడు ఎంతో బాధతో, గురువుగారు, ఏ రోజైనా నేను మిమ్మల్ని అమర్యాదగా మాట్లాడానా? ఏ రోజైనా నేను మిమ్మల్ని కించపరిచానా? ఏ రోజైనా మిమ్మల్ని తక్కువ చేశానా? మీరు శాంతించండి, మీకేం కావాలి అడగండి. జరిగిందా జరిగిపోయింది, దాన్ని మనం వెనక్కి తీసుకురాలేం. అసలు ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి అంటే, ఈమె దేవయాని, శర్మిష్ఠ నాకు దాసి కావాలి, ఆమెతో పాటు 1000 మంది దాసీలు కూడా నాకు కావాలి, నేనెక్కడుంటే అక్కడికి వాళ్ళు రావాలి అని చెప్పేసి చెప్పింది. అప్పుడు వృషపర్వుడు ఏమీ ఆలోచించకుండా, నీ గురించి తప్పు చేసినటువంటి శర్మిష్ఠ ఈ క్షణం నుంచి నీ దాసి, నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తుంది, నిన్ను సేవించుకుంటూ ఉంటుంది, నీ ఆజ్ఞని పాటిస్తూ ఉంటుంది అని కూతుర్ని పిలిచి గట్టిగా మందలించి ఈ క్షణం నుంచి నువ్వు దాసివి అని చెప్పేసి ఆదేశించాడు. దేవయాని చాలా హేళనగా, ఏమే శర్మిష్ఠ, నువ్వేదో రాజపుత్రివి కదా, మరి నాకు దాస్యం చేస్తావా అని వెటకారంగా ఆమె చెప్పింది. శర్మిష్ఠ, చూడు దేవయాని, మీ నాన్నగారి మృత సంజీవిని విద్య వల్లనే మా రాక్షసులంతా పునర్జీవితులవుతున్నారు. ఇప్పుడు సమస్య మా జాతికి సంబంధించింది కాబట్టి నేను మా నాన్నగారి ఆదేశానుసారం నేను నీకు దాసిగా ఉంటాను. పద, నువ్వెక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తాను, నువ్వే పని చెప్పినా ఆ పని చేస్తాను.
ఇక దేవయాని శాంతించింది. కొంతకాలం అలా గడిచేసరికి వీళ్ళు శర్మిష్ఠ దేవయాని వనవిహారం చేయటానికి వెళుతున్నప్పుడు దేవయాని మనస్సులో ఇప్పుడు కచుడు కాదు, యయాతి మెదులుతున్నాడు. అక్కడికి ఆ యయాతి రానే వచ్చాడు. నక్షత్రాల మధ్య ఒక చంద్రుణ్ణి మాత్రమే నేను చూశాను ఇన్నాళ్ళు, ఇప్పుడేంటి రెండు చంద్రుళ్ళు కనిపిస్తున్నాయి అని అడిగాడు ఆ ఇద్దరు యువతుల్ని, దేవయానిని శర్మిష్ఠని చూసి. అతని యొక్క మృదు భాషణం, ఆ పొగడ్తలు, అభినందనలు వీళ్ళని ఎంతగానో ఆకట్టుకున్నాయి. దేవయాని అంది, నన్ను మీరు గుర్తుపట్టారో లేదో, ఆనాడు నూతిలోంచి నన్ను బయటికి తీశారు మీరు, నేను దేవయానిని. అవును, గుర్తుపట్టే చెప్తున్నాను, ఇంత చనువుగా అందుకే వచ్చాను దగ్గరికి అన్నాడు. ఈమె శర్మిష్ఠ, రాజుగారి కూతురు, నాకు దాసిగా, ఆమె కర్మ విషయంలో నాకు దాసిగా మారింది, వీళ్ళందరూ కూడా నాకు దాసీలే అని మరో విషయం కూడా చెప్పింది. కచుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణ కుమారుడు, బృహస్పతి తనయుడు, నాకు ఒక శాపం పెట్టాడు. నేను అతన్ని ప్రేమించాను, కానీ అతను నన్ను శపించాడు. ఆ శాపం ఏంటంటే బ్రాహ్మణుడెవడు నిన్ను చేసుకోడు అని చెప్పేశాడు. కాబట్టి ఆనాడు మసక చీకటిలో నా యొక్క అర్ధనగ్న స్వరూపాన్ని మీరు చూశారు. పౌర్ణమి నాడు పున్నమి వెన్నెలలో, పైగా నా చెయ్యి పట్టుకొని ఆ యొక్క నూతిలోంచి బయటికి లాగారు. నేను మిమ్మల్ని పతిగా భావిస్తున్నాను. కచుడు నా హృదయాన్ని గాయపరిచాడు, కానీ ఆ యొక్క శాపమే, ఆ బాధే మిమ్మల్ని చూసిన తర్వాత నాకు తీరిపోయింది. నన్ను భార్యగా స్వీకరించండి అని దేవయాని అడిగింది. యయాతికి కూడా మనసులో ఆశగానే ఉంది. అయితే మీరు బ్రాహ్మణులు కదా, మేము క్షత్రియులం, మీరు మరి మమ్మల్ని పెళ్లి చేసుకుంటారా, మీ నాన్న ఒప్పుకుంటాడా అని అడిగాడు. ఒప్పుకుంటాడు, ఎందుకంటే కచుడి యొక్క శాపం ఎలాగూ ఉంది కదా, ఒప్పుకుంటాడు, నేను ఒప్పిస్తాను అని చెప్పింది. సరే, ఇద్దరు శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చారు. శుక్రాచార్యుడు అతన్ని చూసి, మా యొక్క దేవయానికి తగిన వరుడే ఇతను, ఎలాగూ కచుడి శాపం ఉంది కదా, మనం బలవంతంగా బ్రాహ్మణ శాపాన్ని ఉల్లంఘిస్తే ఇంకా పరిణామాలు భయంకరంగా ఉంటాయి. సరే, ఇది ఇలా కావాల్సిందేమో కానిద్దాం అనుకొని ఆ యయాతికి, ఆ యొక్క దేవయానికి ఎంతో వైభవంగా పెళ్లి చేశాడు. పెళ్లి చేసిన తర్వాత ఈ యొక్క దేవయాని, శర్మిష్ఠ ఇంకా అనేక మంది దాసీల్ని తీసుకొని అత్తగారింటికి వెళ్ళింది. అత్తగారింటికి వెళ్ళి అక్కడ ఆ అత్తగారిల్లు ఎలా ఉంది అంటే అమరావతిలాగా, అంటే స్వర్గంలాగా అత్యంత వైభవోపేతంగా ఉంది. విశాలమైనటువంటి ఇళ్ళు, విశాలమైనటువంటి లోగిళ్ళు, విశాలమైనటువంటి ఉద్యానవనాలతో ఆ యొక్క రాజ్యం, యయాతి మహారాజు యొక్క రాజ్యం అద్భుతంగా ఉంది. గంగా యమునా నదుల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రాంతమంతా ఆనాడు యయాతి ఆధీనంలో ఉంది. అక్కడ ఎంతో సంతోషంగా ఉంది. అయితే ఏనాడు కూడా ఈ యొక్క దేవయాని శర్మిష్ఠను దాసిలాగా చూడలేదు. శర్మిష్ఠ కూడా ఉద్యానవనంలో ఒక భవనాన్ని కేటాయించి ఆమె దగ్గర కొంతమంది దాసీలు, తన దగ్గర కొంతమంది దాసీలు ఉండేలాగా చూసింది. అనతి కాలంలోనే ఈ దేవయానికి యయాతికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ తదనంతరం ఒకరోజు యయాతి ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటే ఈ శర్మిష్ఠ అతన్ని కలుసుకుంది. రాజా, మీరు దేవయానికి భర్త, నేను మీకు దాసిని. అంటే నేను కూడా మిమ్మల్ని అర్థిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. నన్ను మీరు భార్యగా, అంటే అర్ధాంగిగా కాకపోయినా భార్యగా నన్ను స్వీకరించండి, మీ హృదయంలో నాకు స్థానాన్ని ఇవ్వండి, నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను అని చెప్పింది. శర్మిష్ఠ చెప్పిన మాటలు విని నిజానికి యయాతి కూడా ఆమె అంతఃపురంలో పెరిగింది. రాజుగారి ముద్దు బిడ్డ సుకుమారవతి శర్మిష్ఠ ఏదో ఆమె సమయం బాగలేక ఇక్కడ దాస్యం చేస్తూ ఉంది అనుకొని చక్కగా ఇది దేవయానికి తెలిస్తే చాలా కష్టం కదా అని చెప్పాడు. శర్మిష్ఠ అంది, ఏమీ పర్వాలేదు, దేవయానికి తెలియకుండా మనిద్దరం కలుసుకుందాం అని చెప్పింది. కానీ అది ఎలా జరుగుతుంది? వాళ్ళిద్దరి బంధం రహస్యంగా కొనసాగుతూ ఉంది. దేవయానికి ఏమాత్రం అనుమానం రానియలేదు వీళ్ళిద్దరూ. శర్మిష్ఠ మామూలుగానే దేవయాని కలుస్తుంది, అన్ని విధాలుగా మాట్లాడుతుంది, అన్ని మంచి చెడులు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు బాల్య మిత్రావస్థలోనే ఉన్నారు కదా, మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు కొన్నాళ్ళు అంటే ఒక 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు గడిచిపోయాయి ఇలా. ఈలోపు ఇంకొక పిల్లాడు ఈ యొక్క దేవయానికి కలిగాడు. మొదటి పిల్లాన్ని యదు అని పేరు పెట్టారు. రెండవ వాడికి తుర్వసుడు అని పేరు పెట్టారు. ఇక్కడ శర్మిష్ఠకి ముగ్గురు కొడుకులు పుట్టారు.
వాళ్ళు దుహ్యుడు, అను, పురూరవుడు. ఈ పిల్లలు ఉద్యానవనంలో తిరుగుతూ ఉంటే అసలు ఇంతకీ ఇదంతా దేవయానికి ఎందుకు అర్థం కాలేదు అంటే, ఆమె రాణివాసంలో ఉంది, రాచకార్యాల్లో ఉంది. శత్రువుల గురించి ఆమె ఎంతోగానో గూఢచారులను నియమించటం, శత్రువుల గురించి వాళ్ళ యొక్క సమాచారాలని రాబెట్టటం, ఆర్థికపరమైన విషయాలు అందరినీ చూసుకోవటము, ఎవరున్నారు ఎవరు లేరు ఏంటి, ఈ యొక్క రాచకార్యాల్లో చాలా దృష్టి పెట్టింది. అంతేకాదు, స్వతహాగా బ్రాహ్మణ స్త్రీ కాబట్టి ఆమె తన అనుష్ఠానాలన్నీ, తపస్సు, నిష్ఠ ఇవన్నీ వీటిలో ఉండిపోయింది ఆమె. ఈ యయాతి మహారాజు శర్మిష్ఠ ఏం చేస్తున్నారో ఆమెకు అర్థమే కాలేదు అసలు. తరువాత కొన్నాళ్లకి ఆ ముగ్గురు పిల్లలు, ఎవరు శర్మిష్ఠ పిల్లలు, ఆ యొక్క ఉద్యానవనంలో ఉన్నప్పుడు యయాతి ఈ యొక్క దేవయాని ఇద్దరూ అక్కడికి వెళ్ళి ఆ యొక్క పిల్లల్ని చూసినప్పుడు దేవయాని భర్తను అడిగింది, వీళ్ళెవరో రాజు పుత్రుల్లాగా ఉన్నారు, వీళ్ళ తల్లిదండ్రులు ఎవరై ఉంటారు అని. యయాతి ఏం మాట్లాడలేదు. ఆ పిల్లల్ని పిలిచింది, బాబు ఇటు రండి అని. మిమ్మల్ని ఈ మధ్య నేను చాలా చూస్తూ ఉన్నాను ఇక్కడ, మీ తల్లిదండ్రులు ఎవరు, మీరెక్కడి వాళ్ళు అడిగింది. వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేశారు, శర్మిష్ఠ మా తల్లి, మా నాన్నగారు వీరే యయాతి మహారాజు గారు అని. అంతే, పిడుగుపడ్డట్టు అయింది నెత్తి మీద. చాలా బాధపడింది. ఈలోపు శర్మిష్ఠ వచ్చింది. ఏమే శర్మిష్ఠ, ఎంత పని చేశావు? నేను నిన్ను ఏ రోజైనా దాసిలాగా చూశానా? నా సోదరిలాగా అనుకున్నాను కదా. నువ్వు చివరికి నీ యొక్క రాక్షస బుద్ధిని పోనిచ్చావు కాదు, నీ జాతి లక్షణమే ఇది అని రకరకాలుగా మాట్లాడింది. మధ్యలో యయాతి ఏదో చెప్పబోతుంటే, మీరు ధర్మపరులు, మీరు రాజు, మీకు గొప్ప పేరుంది బయట మీ రాజ్యంలో, కనీసం నేను రాజునై ఉండి ఇలా చేస్తే నా ప్రజలు ఏం చేస్తారు అని కొంచెం కూడా ఆలోచించలేదు మీరు. మీకేం బాధ్యతలున్నాయి? నా పట్ల ఏం బాధ్యత ఉంది? మీ పిల్లల పట్ల ఏం బాధ్యత ఉంది? ఈ రాజు, ఈ యొక్క రాజ్యం పట్ల ఏం బాధ్యత ఉంది మీకు? ఇలాగేనా మీరు చేసేది? మీలాంటి వాళ్ళు నాకు అవసరం లేదు, మీరు నా యొక్క నమ్మకాన్ని వమ్ము చేశారు అని పిల్లల్ని తీసుకొని శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.